సంగారెడ్డికి మెడికల్ కాలేజ్ కావాలంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు ఓటర్లకు సూచించారు. మెదక్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మల్కాపూర్ చౌరస్తాలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన సంగారెడ్డి నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4.5 సంవత్సరాల్లో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన పలు సంక్షేమ పథకాలే తమ పార్లమెంట్ అభ్యర్థుల్ని గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు. గతంలో కంటే ఈ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి 5 లక్షల మెజార్టీతో గెలుస్తారని హరీష్ రావు స్పష్టం చేశారు. ప్రభాకర్ రెడ్డి గెలుపు కొరకై ఎవరైతే సైనికుల్లా పనిచేస్తారో వారికే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు పోటీ చేసే అవకాశం లభించిందని అన్నారు. మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు పోటీ చేసే వారి గెలుపు కోసం గ్రామ గ్రామం, ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేసి గెలిపించుకుంటామని మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు స్పష్టం చేశారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. మరి వివిధ గ్రామాల నుంచి ఇంత ఎండలో కూడా ఈరోజు మన టీఆర్ఎస్ పార్టీ మీద అభిమానం, మరి ఈరోజు మరి మొన్నటికి మొన్న మరి అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, సర్పంచ్ ఎలక్షన్స్ జరిగినాయి. మరి ఇప్పుడు మళ్ళీ వెంటనే మరి పార్లమెంటు ఎన్నికలు కూడా మరి రావడం జరిగింది. మరి ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో మరి మొదటి నుంచి కూడా మరి ఉద్యమాలు చేసిన గడ్డ ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గం, సంగారెడ్డి పట్టణం. మరి ఈరోజు ఇంత పెద్ద మరి నన్ను గౌరవ ముఖ్యమంత్రి గారు రెండోసారి మళ్ళీ ఆశీర్వదించి మళ్ళీ నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి సంగారెడ్డి తరఫున, నా తరఫున, మనందరి తరఫున కూడా శిరస్సు వంచి ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మరి మీ అందరు కూడా మరి ఆశీర్వదించి మరి రేపు జరగబోయే ఎన్నికల్లో మరి ఖచ్చితంగా నన్ను భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ ఈ సమావేశం జరుపుకున్నాం. మరి ఏది ఏమైనప్పటికీ మరి ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో మరి ఎన్నో కొత్త కొత్త పనులు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు మన ఎమ్మెల్యే లేనప్పటికీ కూడా మరి ఎక్కడ కూడా మన అభివృద్ధిలో మరి ఆటంకం జరగకుండా మరి గౌరవ మన హరీష్ అన్న గారు మరి ఇప్పుడు మన ఎన్నికలకు రథసారథిగా సంగారెడ్డి నియోజకవర్గంలో అన్ని మండలాలు మరి ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా పూర్తి స్థాయిలో మరి ఇక్కడి నుంచే మరి సంగారెడ్డి పట్టణంలోనే ముఖ్యంగా 100కి 50% మరి ఉన్న సమయంలో మరి ఇక్కడే ఎక్కువ పర్సంటేజు సమయం ఇచ్చి మరి అన్ని మండలాలు మరి దాదాపు అన్ని గ్రామాలు మున్సిపాలిటీలు కూడా తిరిగే విధంగా మరి రేపటి నుంచి మనం ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్నాం. గత ఎన్నికల్లో మరి కొద్దిపాటి ఇబ్బందితోటి మరి మనం చింతా ప్రభాకర్ అన్నను కూడా మరి ఈరోజు మనము ఓటమి పాలు కావడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మళ్ళీ ఆ పునరావృతం ఎక్కడ కాకుండా అన్ని గ్రామాలలో కూడా మరి మనకు మంచి మరి మెజార్టీ వచ్చే విధంగా మరి అందరం కూడా కష్టపడి మరి పనిచేసినట్టయితే ఖచ్చితంగా సంగారెడ్డిలో మరి అత్యధికంగా మరి మెజార్టీ తెచ్చుకోవడానికి ఇది మంచి అవకాశం. మరి ఇక్కడ చాలా ఎన్నో పెండింగ్ పనులు ఉన్నాయి. మరి ముఖ్యంగా సంగారెడ్డిలో మరి సంగారెడ్డి పట్టణం నుంచి 2-3 నేషనల్ హైవేలు ఉన్నాయి. మరి ఆ నేషనల్ హైవేలు కానీ మరి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు కానీ మరి పటాన్చెరు వరకు కూడా మరి రైల్వే ఎంఎంటీఎస్ కూడా మొన్నటి వరకు కంప్లీట్ కాలేని పరిస్థితి. కాంగ్రెస్ హయాంలో శాంక్షన్ అయినా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇద్దరు రైల్వే మంత్రులు మారినప్పటికీ కూడా మరి మనం దానికి కేంద్రం నుంచి మరి రావాల్సిన 3 సంవత్సరాల బడ్జెట్లో కూడా మరి దానికి డబ్బులు కేటాయించి పూర్తిగా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇచ్చే నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చే నిధులు మరి వాటితోటి కంప్లీట్ పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. మరి మొన్నటికి మొన్న ఇనాగ్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండే, మరి లింగంపల్లి నుంచి ఇక్రిసాట్ వరకు ఎలక్షన్ కోడ్ మూలంగా ఆగిపోయింది. మరి రేపో మాపో మరి ఇక్రిసాట్ వరకు కూడా ఎంఎంటీఎస్ ప్రారంభోత్సవానికి మరి రెడీగా ఉన్నది.
మన పార్లమెంట్ అభ్యర్థి మిత్రులు, ఆత్మీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి రాజమణి మురళీ యాదవ్ గారు, గౌరవనీయులు మాజీ శాసనమండలి గౌరవ ఎంపీటీసీలు, సర్పంచులు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మొన్న మీరందరూ కష్టపడి పనిచేసినారు. సరే, మన అదృష్టమో దురదృష్టమో కొద్ది మెజార్టీతో ఒక 2000 ఓట్లతోని మనం ఈ స్థానాన్ని కోల్పోయాం. నేను కూడా మీరెంత బాధపడ్డారో నేను కూడా అంతకంటే ఎక్కువ బాధపడ్డా. ఎందుకంటే ఇవాళ జిల్లాలో 9 స్థానాలు వచ్చి ఒకే ఒక్క స్థానం, అది కూడా అతి దగ్గరలో సమీపంలో మనం మిస్ అయిపోయినాం. ఇక జరిగిన దాని గురించి మనం మాట్లాడుకుని లాభం లేదు, ముందుకు జరగవలసిన దాని గురించి ఆలోచన చేయాలి. ప్రజలకు కూడా అర్థమైంది. ఏమన్నాడు? గెలవంగానే ఊరికో బ్యాంకు, గల్లీకో ఏటీఎం అన్నాడు. వచ్చినాయా ఏటీఎంలు? వచ్చినాయా? రోజు దసరా పండుగనే అన్నాడు, వచ్చిందా? ప్రజలకు అన్ని విషయాలు అర్థమైనాయి. సరే, జరిగింది జరిగింది, కానీ మన సంగారెడ్డి నియోజకవర్గం అభివృద్ధిలో కొనసాగాలి. మా కార్యకర్తలు ఇవాళ అందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద, ప్రభాకర్ రెడ్డి గారి మీద ఉంది అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మీరెవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు, గట్టిగా ఉండండి. మనకెట్లాగూ గెలిచేది ప్రభాకర్ అన్న, ఎంపీగా ఉంటాడు. మరి ఆయనకు మంచి మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే ప్రతి కార్యకర్త మీద కూడా ఉంది. ఎందుకంటే రేపు మంచి అయినా చెడైనా మన ప్రభుత్వ కార్యక్రమాలు మీకు అందాలంటే, ప్రతిదానికి మీకు అందుబాటులో ఉండాలంటే మనం ప్రభాకర్ అన్నను పెద్ద మెజార్టీ సంగారెడ్డి నుంచి ఇవ్వాలి. ప్రభాకర్ అన్న కూడా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక నేను మిగతా 6 చోట్ల ఎమ్మెల్యేలు ఉన్నారు, సంగారెడ్డిని ఇల్లు తీసుకొని ఉంటా అని ఇక్కడనే మన మల్కాపూర్ చౌరస్తాలో ఇల్లు తీసుకున్నాడు. కొన్నాడు, ఇక ఇల్లు కొన్నాడు ఒకటి మల్కాపూర్ చౌరస్తాలనే కొన్నాడు. ఈయన్నే ఉంటాడు. వారంకు 2 రోజులు అందుబాటులో ఉండి మా కార్యకర్తలు మీ అందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత ప్రభాకర్ అన్నది నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.